Guntur జిల్లా పరిషత్ కార్యాలయం వద్ద సోమవారం అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఆందోళనకు దిగారు. 16 నెలలుగా పెండింగ్లో ఉన్న తమ జీతాలను వెంటనే విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. జీతం అందక అనారోగ్యంతో మరణించిన ఉద్యోగి పవన్ కుమార్ కుటుంబాన్ని ఆదుకోవాలని అన్నారు. ZP CEO Jyothi Basu, deputy CEO Krishna మొండి వైఖరి నశించాలని నినాదాలు చేశారు.
ఉద్యోగులపై కనికరం చూపించాలి. జస్టిస్, జస్టిస్, న్యాయం చేయాలి. జీతాలు ఇవ్వాలి. జీతాలు ఇవ్వాలి. ఉద్యోగులపై కనికరం చూపించాలి. పవన్ కుటుంబానికి న్యాయం చేయాలి. పవన్ కుటుంబానికి న్యాయం చేయాలి. We want justice. We want justice. CEO, deputy CEO గారు న్యాయం చేయాలి. CEO గారు, డిప్యూటీ CEO గారు న్యాయం చేయాలి. CEO, deputy CEO గారు న్యాయం చేయాలి.
2 సంవత్సరాల నుంచి రావట్లేదు సార్ మాకు రావట్లా. మా ఆయన ఇక్కడే చనిపోయాడు. కానీ నాకు ఎటువంటి న్యాయం జరగలేదు. నాకు ఎటువంటి న్యాయం జరగలేదు. అది నాకు ఇద్దరు పిల్లలు. అటెండర్గా మా ఆయన చేస్తూ చనిపోయారు. అది నాకు ఇచ్చారు. నేను చేసుకుంటున్నాను, ఉడుచుకుంటున్నాము, చేసుకుంటున్నాము. జీతాలు లేకపోయినా అయినా మేము ఇప్పుడు కూడా కష్టపడుతున్నాము. మాకంటూ ఒక రూపాయి రాలేదు. ఏ పరంగా దేని పూర్వకంగా మాకు రాలేదు. నేను నా పిల్లల్ని పెట్టుకొని నేను ఎలా బతకాలి? రెండు సంవత్సరాలు 20 నెలలు, మొత్తం 22 నెలలు అప్పటి నుంచి జీతాలు లేవు. మరి నేను నా పిల్లలు ఎలా బతకాలి? చనిపోయినా డబ్బులు రాలేదు, ఎటువంటి డబ్బులు రాలేదు. ఏడే దోమలు గుట్టి ఏది గుట్టి మరి చనిపోయాడు మాకైతే తెలియదు. నేను ఇల్లు అమ్ముకొని నేను బతికించుకున్నామన్నా నా భర్త బతకలేదు. అది నాకు మాత్రం న్యాయం కావాలి. వాళ్ళు మాత్రం సీఈఓ, డిప్యూటీ సీఈఓ గారు వేయట్లేదు, ఇవ్వట్లేదు మాకు జీతాలు.
ఊడుస్తున్నాం, ఏది చేయమంటే అది చూస్తున్నాం. సారోళ్ళ రూములు ఊడుస్తున్నాం, తుడుస్తున్నాం, బూజులు దులుపుతున్నాం, అన్నీ చేస్తున్నాం.
అన్నీ చేసుకుంటున్నాము.
కానీ మాకు జీతాలు ఇవ్వట్లేదు. మేము బ్రతకాలి కదా సార్. మేము చిన్న ఉద్యోగులు, మాకు వచ్చేది ఆ చిన్న జీతాలపైనే మేము ఆధారపడుతున్నాము.
ఇప్పుడు నేను
మా ఆయనకు కూడా పక్షవాతం లాగా వచ్చింది. అయినా కానీ నేను హాస్పిటల్లో అడ్మిట్ చేసి కూడా వర్క్ చేశాను. ఇక్కడ అందరికీ తెలుసు. నేను ఆయనకు బాగాలేదని జాయిన్ అయ్యాను. అయినా కానీ అప్పు చేసి మా ఆయన్ని రికవర్ చేసుకున్నా. అయినా కానీ చెయ్యి ఇంకా రాలేదు. హాస్పిటల్లో ఉండా కానీ వచ్చి ఊడ్చెళ్ళాను. ఇక్కడ సార్ వాళ్ళకు కూడా తెలుసు, ఆబ్సెంట్ కూడా పెట్టలేదు. అయినా మేము జీతాలు అడుగుతున్నా కానీ ఇప్పుడు రేపు అని మేడం గారి దగ్గరికి కూడా వెళ్ళాము. అమ్మ నేను పోరాడుతున్నాను మీ కొరకు అని మేడం గారు కూడా చెప్పారు. మీ జీతాల కొరకు ఎంతో పోరాడుతున్నానమ్మా, నా ప్రయత్నం నేను చేస్తున్నాను అని చెప్పారు సార్. కానీ మా జీతాలు మాత్రం ఇంతవరకు పడలేదు. నాకైతే 11 నెలలు సార్, ఇప్పటి వాటికి లేదు సార్. 6 ఉన్నాం సార్ మేము. 6 ఉన్నాం సార్. ఊడుస్తాను సార్ నేను, రూములన్నీ ఊడుస్తాను, తుడుస్తాను. మేడం వాళ్ళ రూములు తుడుస్తాను, సార్ వాళ్ళ రూములు తుడుస్తాను, ఊడుస్తాను, బూజులు మొత్తం దులుపుతాను, ఇవన్నీ చేస్తాను సార్ నేను.